నమస్తే అండి తెలుగు ప్రజలకు. కేసీఆర్ గారు మొన్న ఒక మాట అన్నాడు, కట్టెగాలే వరకు telangana కోసమే కొట్లాడతా, నా ప్రాణం ఉన్నంత వరకు telangana కోసమే కొట్లాడతా అన్నాడు. నేను సావు నోట్లే తలకాయ పెట్టి telangana తీసుకొచ్చిన అన్నాడు. మరి ఒక యువకుడు నాకు ఫోన్ చేసి ఆయన సావు నోట్లే తలకాయ పెడితే మరి మా త్యాగం ఎవరు గుర్తించరా అన్న, telangana ఉద్యమం టైంలో నేను jai telangana అన్నందుకు అప్పటి ఉమ్మడి పాలకులు నా కానిస్టేబుల్ జాబునే తీసేసిరన్న, బలవంతంగా నాతోని రిజైన్ లెటర్ రాపిచ్చిర్రన్న అని చెప్పేసి మన PMR TV స్టూడియోకి వచ్చిండు. ఆయన పేరు surender. అన్నని అడిగి తెలుసుకుందాం అసలు ఏంది ఆ కథ, అసలు ఏం అన్యాయం జరిగింది. నేను కూడా telangana కు త్యాగం చేసిన, telangana ఉద్యమం కోసం నా జీవితాన్ని త్యాగం చేసిన, నా ఉద్యోగమే పోయింది అని చెప్తున్నాడు. మరి స్టోరీకి వెళ్తే నమస్తే అన్న, చెప్పండి అన్న, ఏంది అసలు నేను త్యాగం చేసిన అంటున్నారు, నిజంగా మీరు త్యాగం చేసిర్రా?
నమస్కారం అండి.
కేసీఆర్ ఏమో నేను సావు నోట్లో పెట్టి తలకాయ పెట్టి తెచ్చినట్టు.
ఫస్ట్ నా గురించి చెప్పుకుంటాను. నా పేరు surender. నేను 2008 నుంచి 2010 వరకు ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో ఎంఏ పొలిటికల్ సైన్స్ చేస్తున్నాను. నాకు 2009లో ఏఆర్ కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి నాకు కర్నూలు ట్రైనింగ్ పంపించారు. కర్నూలు ట్రైనింగ్ పంపించినప్పుడు ఇక్కడ ఏంటంటే ట్రైనింగ్ చేసేటప్పుడు జనవరి 26, 2009లో జెండా ఆవిష్కరణ జరిగేటప్పుడు బోలో భారత్ మాతకి అంటే నేను జై అన్నాను. తర్వాత వెంటనే jai telangana అన్నాను. అక్కడ ఉన్న ఆంధ్ర అధికారులు ఏంటంటే నువ్వు telangana భావాలు బాగున్నాయి కదా, వచ్చినప్పుడు telangana ఫుడ్ అంటున్నావు, ఆంధ్ర ఫుడ్ అంటున్నావు, నీళ్ళు అసలు ఏమైనా ఊరికే telangana telangana అంటున్నావు అని పని నాకు చాలాసార్లు పనిష్మెంట్ ఇచ్చి చాలా టార్చర్ గురి చేశారు. ఒక 2 డేస్ తర్వాత నేను కర్నూలు సెకండ్ బెటాలియన్ ఈ టార్చర్ భరించలేక నేను ఒక ఏంటిది వెళ్ళిపోయాను, చెప్పకుండా వెళ్ళిపోయాను.
ఎక్కడ ఇది?
మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత వచ్చి నాకు వెంటనే నాతో బలవంతంగా రాజీనామా చేసుకున్నాను. నువ్వు నీలో అసలు ఈ పోలీస్ లక్షణాలు లేవు, నువ్వు ఏంటిది ఏమైనా ఉద్యమకారులు అంటూ ఊరికే telangana అంటున్నావు, నువ్వు నీ వల్ల వేరే వాళ్ళు చెడిపోతురు, నువ్వు వెంటనే రాజీనామా చేసి ఈ ఉద్యోగం కాకుండా వేరే ఉద్యోగం ట్రై చేస్తున్నట్టు అని చెప్పి రాసి వెళ్ళిపోవాలి అని అన్నారు. అలాగైనా సరే ఒక రోజు ఉన్నా. తర్వాత నెక్స్ట్ రోజు కూడా నాకు మళ్ళీ టార్చర్ పెట్టించి నాతో బలవంతంగా రాజీనామా చేసి తిట్టిరు.
టార్చర్ అంటే ఏమనేది? ఏమని?
అరే లంజోర్కా నువ్వు రాజీనామా చేసి వెళ్ళిపోవాలి పని తిట్టిరు నన్ను.
అంత బూతులు.
తిట్టారు. తిట్టినాక అందరం కూడా తిట్టినా నాకు మనసు బాగా అనిపించింది. అప్పుడు నాకు ఏడుపు వచ్చిందండి. నాకు ఏడుపు వచ్చినా కూడా నాకు ఎవరు కూడా నాకు సాయం చేయలేరట. అయినా కానీ నేను అక్కడనే ఉన్నాను. ఒక కానిస్టేబుల్ వచ్చి చెప్పిండు, నువ్వు ఉండి ఇక్కడనే ఉండు బ్రదర్, నీకు ఏ ఒకటి అట్లా అట్టారు గారు కూడా చెప్పాను. ఉన్నాను సరే అయినా ఇక నాకు మనసు బాగాలేక వెళ్ళిపోయాను. మళ్ళీ వచ్చి నేను యథావిధిగా వచ్చి ఇక్కడ క్యాంపస్లో ఉన్నాను. చదువుకున్నప్పుడు నేను ఉద్యమంలో కూడా పాల్గొన్నాను. ఉద్యమంలో ఏంటిది ఒక ర్యాలీ తీస్తున్నాగా నాకు ఈ బలకోసం మనం వీళ్ళందరూ కలిసి టీఆర్ఎస్ ర్యాలీ తీస్తున్నాగా ఆ లాఠీచార్జ్ చేశారు. చేస్తానికి ఇక్కడ తలకు దెబ్బ తగిలిందన్న, ఇది చూడండి అన్న, ఇది అప్పుడు ఆ బరువు ఉంది.
ఇది బర్ర ఉందా?
నేను ఆ దెబ్బ తగిలినా కూడా ఇలా పట్టుకొని jai telangana jai telangana అన్నాను. నేను రక్తం ఇలా ఆరుతున్నా కూడా నేను చెమట అనుకుంటా తుడుచుకుంటా, చెమట ఆర్చుకుంటా నా రక్త ఇలా రక్తం చూసి నాకు కళ్ళు తిరిగి పడిపోయాను. నేను నన్ను పేరాలు తీసుకొచ్చి ఉస్మాన్ మన గాంధీ హాస్పిటల్లో ఏంటిది అడ్మిట్ చేసాను. తర్వాత తిరిగి వచ్చి పట్టి కట్టుకుని కూడా నేను మళ్ళీ ఉద్యోగాలు వాళ్ళకున్నాను. ఈ కేసీఆర్ ప్రభుత్వం ఏంటంటే నాకు 10 సంవత్సరాలు తిప్పించుకున్నాను. నాకు లెటర్ ఇచ్చారు, ఈ లెటర్ ఇచ్చి తప్ప ఏం పని చేయలేరు నాకు.
ఏంది అంటున్నా?
ఇంకో విషయం ఏంటంటే కేసీఆర్ గారికి ఏమైనా telangana సీఎం కుర్చీ కావాలి, అంతేగాని telangana నిరుద్యోగులు, telangana విద్యార్థులు, telangana ఉద్యమకారులు, telangana ప్రజలు ఏ అవసరం లేదు. ఆయనకు కావాల్సిన telangana సీఎం కుర్చీ అంతే. అంతే మించి telangana మీద ప్రేమ లేదు, telangana ప్రజలంటే కూడా ఇష్టం లేదు, ఏం లేదు. ఏమంటే మాటకి telangana ప్రజలు నా వల్ల telangana వచ్చింది, నీ telangana జాతి పిత అని చెప్పుకుంటాను, ఏం చేయలేడన్న. ఆయన కట్టగలదా కంటారు, కట్టగలదు, ఏం కాలేదు. మిగతా విద్యార్థులు నిరుద్యోగులు కట్టగలదు తప్ప లేదు. రేపు నేను 2024 ఫిబ్రవరి 1 వరకు నాకు డెడ్ లైన్ అన్న ఈ ట్రైనింగ్ వెళ్ళాల్సింది. ఆ రోజు కూడా నేను చనిపోతున్నా కట్టగలనాక నా శవంతో కూడా శవయాత్ర చేసి ఆయన ఏంటి ఎంపీ ఎలక్షన్ నిలబడి ఎంపీగా గెలవాలనుకుంటే తప్ప కేసీఆర్ వల్ల ఏం లేదన్నా.
అసలు నీకు జరిగిన అన్యాయం చెప్పాను, అది ఇంకా క్లియర్గా కూడా అర్థమవుతలేదు. ఇప్పుడు 2009లో మీకు జాబ్ వచ్చిందా?
అవునన్నా,
ఏంది అది?
ఇది డిస్టిక్ ఆర్ట్ అన్న, కరీంనగర్లో సెలెక్ట్ అయినన్నా
చదవండి. ఎప్పుడు అది ఏ ఇయరు?
2009 అన్న, 2009. ఇక్కడ 26493 నరెడ్డ surender BCD అన్న 692 ఈ నెంబర్కి నా అలాట్ చేశారు నాకు. చేసినాక నాతోని బలవంత రాజీనామా చేయించుకురన్నా.
ఒక్క నిమిషం, నీ ఆల్ టికెట్ నేను మళ్ళీ ఒకసారి చదువుతా. ఇటు 35 సీరియల్ నెంబర్ అంతే కదా.
అవునన్నా, అవునన్నా,
ఇప్పుడు list of candidate selected as SCT PCS అంటే police constables AR 2008 in Karimnagar district as per అని ఏదో ఉన్న GO number 667 2009 date, ఇది డేటు 16/1/2009 నాడు ఏందన్నట్టుది?
చెప్పు యారన్నా. అవునన్నా, డేట్ ఆ రోజు ఏంటిది ఇష్యూ చేశారన్న, మా సెలక్షన్ లిస్టులు ఇష్యూ చేశారు.
ఓకే ఓకే. మరి 2008లో మీరు సెలెక్ట్ అయ్యారు.
సెలెక్ట్ అయినా డిసెంబర్.
ఓకే, ఈ రిజల్ట్ అనేది 2009 నాడు ఇచ్చారేమో.
అవునండి,
అట్లా నేను 35 సీరియల్ నెంబరు 26 49 13 అనేది మీ రిజిస్టర్డ్ నెంబర్, అంటే ఆల్ టికెట్ నెంబరా?
అవునండి, ఆ Ticket number
Register number అని ఆల్ టికెట్ నెంబరా?
రెండు ఒకటి.
Naredla Surender BCD general number allotted, నీకు 692 అలాట్ చేశారు.
అవును, BCD general 692.
మరి నువ్వు నిజంగానే జాబ్ వచ్చింది నీకు.
అవును, జాబ్ వచ్చిందన్న. ఈ telangana పని నన్ను లేకపోతే telangana.
ఇప్పుడు telangana udyamam లేకపోతే నువ్వు ఇలా మంచి జాబ్ చేసుకుంటుండేటోడివి.
అవును, జాబ్ చేసుకుంటూనే నేను ఇప్పుడు ఈ పాటికి సీనియర్ కూడా నాకు ఏంటిది సీనియర్ కానిస్టేబుల్ ఉంటున్నాను నేను.
అంటే ఇప్పుడు ఈ కేసీఆర్ ఫ్యామిలీ రెచ్చగొట్టడం వల్ల నువ్వు రాయలసీమలో కర్నూలులో.
కర్నూలులో.
jai telangana jai telangana అంటే ఇంకా నువ్వేమో ఇంకా జాబ్ వచ్చినాక కూడా నీకు నిజంగానే భావాలు ఉన్నాయి.
బావులు ఉన్నాయి నాకు, telangana భావాలు ఎక్కువ ఉన్నాయి.
మరి ఇప్పుడు నువ్వు పెద్ద త్యాగమే చేసినావు కదా జాబ్ కోసం.
అవును చేసినా, కానీ నాకు దానికి అది 10
telangana ఇప్పుడు ఇది రిజైన్ చేసినాక ఏం చేసి రిజైన్ లెటర్ కాదు ఒకసారి.
తేదీ 27/1 రాత్రి ఎవరికి చెప్పకుండా ట్రైనింగ్ నుండి గైర్హాజరై వెళ్ళిపోయాను. ప్రస్తుతం ఈ ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు అని రాయించుకుంది. ఇక్కడ నా ఘనతకు మిర్చి మిక్కిలి ప్రార్థిస్తున్నాను, నన్ను శిక్షణ తొలగించండి, తమ యొక్క గొప్ప ఘనత గురించి మిక్కిలి ప్రార్థిస్తున్నాను. అట్లా వాళ్ళ గురించి నేను అంటే గొప్పగా ప్రార్థిస్తున్నానట.
అంటే అట్లా రాపిచ్చిరా?
నాకు రాపించుకో
నిజంగా నువ్వు సొంతంగా రాసినావా వాళ్ళు రాపిచ్చిరా?
వాళ్ళు రాపించారు, వాళ్ళు రాపించేవాటికి ఇంత మిక్కిలి ఘనత గురించి ప్రార్థిస్తున్నా ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. అట్లా రాపించుకోరు.
ఇది మొత్తం చూడు అయ్యా, ఇదేదో పైన ఉందిగా, ఇదేంది?
కమ్యూనిటీ వారి దివ్య సముఖంగా ఎస్సిటి ట్రైనింగ్ దివ్య సముఖం ఇవన్నీ అసలు వాళ్ళు ఇవన్నీ రాయించుకోండి.
రాయి చదువు, ఏం చదువు.
ఎస్సిటిపిసి ట్రైనింగ్ ఆర్ఐ గారికి ద్వారా సదూరు పట్టణం నందు శిక్షణ పొందుతున్న ఏడబ్ల్యూఎల్ అయినటువంటి కరీంనగర్ SCTPC 6926 C number 2009 R126493 N Surender రాస్తున్నది resign దరఖాస్తు విన్నపములు.
అయ్యా చదువు.
అయ్యా, నేను తేదీ 27/1/2009 రాత్రి ఎవరికి చెప్పకుండా ట్రైనింగ్ నుంచి గైర్హాజరై వెళ్ళిపోయాను. ప్రస్తుతం ఈ ఉద్యోగం చేయడానికి నాకు ఇష్టం లేదు. నేను వెళ్ళి నిలబడి నిర్ణయించుకున్నాను. కనుక దయగల కమాండెంట్ గారు నాపై దయతలిచి నేను ఈ ఉద్యోగానికి రాజీనామా చేయించాను. కనుక నా యొక్క రాజీనామాను అనుమతించి నన్ను శిక్షణ నుండి తొలగించుటకు తమ యొక్క గొప్ప ఘనత గురించి మిక్కిలి ప్రార్థిస్తున్నాను. ఇందులో గురించి నిబంధనలు అనుసారంగా ఏంటి ఇవన్నీ కూడా కట్టడానికి సిద్ధంగా ఉన్నాను. చిత్తగిజ్జు కర్తలు ఇవన్నీ రాయించుకున్నాను. అతను తమ విధేయుడు N Surender, SCTPC 692 N Surender, chest number 2009, first squad, second battalion, APSP Kurnool.
చదువు కింద కూడా ఇంకేది ఉంది కదా. ఇదే అండి, ఇగో ఇట్లా లెటర్ రాపిచ్చిర్రు. అంటే బలవంతంగా రాపిచ్చిర్రట. మరి ఇది రాపిచ్చిన తర్వాత ఈయన ఎక్కడికి వెళ్ళిండు, ఇది ఎక్కడ రాసిండు, ఇవన్నీ విషయాలు మనం తెలుసుకుందాం. ఇంత దారుణం అంటే telangana కోసం అసలు ఉద్యోగాన్నే ఇలా కానిస్టేబుల్ ఉద్యోగం రాకపోతే ఇలా అనేక మంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకాలు చేస్తున్నారు. జాబ్ వస్తే చాలు నా లైఫ్ సెటిల్ అవుతుంది, నా ఫ్యామిలీని బాగా చూసుకోవచ్చు, అన్ని రకాలుగా జీవితంలో సమాజంలో రెస్పెక్ట్ ఉంటుంది అని కోటి ఆశలతోని కొట్లాడి రన్నింగ్ చేసి, లాంగ్ జంప్ చేసి, రిటర్న్ ఎగ్జామ్లో పాస్ అయ్యి, ట్రైనింగ్కి సెలెక్ట్ అయ్యి, ట్రైనింగ్లో jai telangana jai telangana అన్నందుకు వీడు telangana udyamam కోసం ఏదైనా చేసేటట్టు ఉన్నాడు అని చెప్పేసి ఓర్వలేక అప్పటి ఉమ్మడి పోలీస్ అధికారులు ఈయనతోని బలవంతంగా ఇటు రాపిచ్చిర్రు. ఎంత దారుణం అండి. రేవంత్ రెడ్డి గారు నళిని గారిని పిలిచి మీరు నీకు ఏదైనా చేస్తారన్నారు. మరి నళిని గారిని పిలిచినప్పుడు మరి పేద బిడ్డ నరెడ్ల surender ను కూడా మీరు పిలవచ్చు కదా, నేను అడుగుతున్నాం. మరి మీరు అడగవచ్చు, 10 ఏళ్ళల్లో కేసీఆర్ ఏం చేసిండని మీరు అడగవచ్చు. మరి నళిన్ గారికి కూడా కేసీఆర్ ఏం చేయలేడు కదా. మరి నళిన్ గారిని పిలిచినప్పుడు నరెడ్ల మరి surender అన్నను ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలవచ్చు కదా. ఈ కానిస్టేబుల్ శ్రీనివాస్ గౌడ్ అన్న వాళ్ళు కూడా ఆయన ఫ్రెండు jai telangana jai telangana అని సమైక్య ఉద్యమంలో ఒక సభలో మాట్లాడినప్పుడు మరి ఈయన కూడా అదే రకంగా jai telangana jai telangana అని ట్రైనింగ్లను అనడం వల్ల ఈయన జాబ్ నుంచి బలవంతంగా మరి లెటర్ రాపిచ్చారు. ఇది వింటుంటేనే అసలు హృదయం ఇట్లా కన్నీళ్ళు వస్తున్నాయి. telangana బిడ్డ నా కట్టె కాలే వరకు telangana కోసమన్నావు, మరి telangana లో telangana యువకుడు మరి నా నరెడ్ల surender అన్న కనబడలేదా? అసలు వాళ్ళని కలిసిండా కలవలేదా? ఈ రిజైన్ లెటర్ రాసినాక ఏం జరిగింది అనేది అన్నని అడిగి తెలుసుకుందాం. ఈ రిజైన్ లెటర్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఏం జరిగింది, స్టెప్ బై స్టెప్?
తర్వాత నేను మళ్ళీ ఓయి క్యాంపస్లో విద్యార్థులు అందరికీ వెళ్ళాను, బాలక సుమన్ వీళ్ళందరికీ వెళ్తే
ఎప్పుడు 2009 తర్వాత రిజైన్ చేసి వచ్చా?
రిజైన్ చేసిన తర్వాత మళ్ళీ telangana వచ్చినాక
telangana మరి telangana రావడానికి ఇంకో 5 ఏళ్ళు పట్టింది కదా. 2009 నుంచి 14 దాకా ఏం చేసినావు, ఎవరెవరు కలిసినావు?
అప్పుడు నా సబితేంద్ర రెడ్డి మేడం కూడా కలిస్తే వాళ్ళు ఏంటిది ట్రై చేస్తాను పని, కానీ మేడం వల్ల కాదు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి వాళ్ళు ఎవరు సరిగ్గా పట్టించుకోలేదు. తర్వాత మన telangana వచ్చాక ఫస్ట్ నోటిఫికేషన్లో కూడా పోయి కలిస్తే నాకు ఏ మాత్రం కూడా న్యాయం చేయలేదు. మొత్తం తింపించుకున్న చెప్పులు అరిగిపోయినాయి. చెప్పులు కూడా అరిగిపోతే నేను పడేసి కూడా నేను ఏంటిది బట్ కాళ్ళతో పోయాను. ప్రగతి బందరికి పోతే నన్ను పోలీసులతో నొప్పించారు. 3 సార్లు పోతే 3 సార్లు నన్ను తీసుకెళ్ళి డీసీఎంలో పడేసి పంపించేసారు ప్రగతి భవన్లో.
ఏడాది ప్రగతి భవన్
ఆ తర్వాత మళ్ళీ ఏంటిది హరీష్ రావు ఇంటికి పోతే అన్న ఇంటికి పోతే రాసి ఇచ్చిండు. కానీ అతని ఏం పెత్తనం ఏం లేదు. మళ్ళీ నారాయణ ఇంటికి పోతే నారాయణ నరసింహుడు ఏమనంటే లాఠీ నాకు ఇచ్చిండు, కేసీఆర్ దగ్గర పెత్తానం పెట్టుకుని పన్నాడు అన్నాడు.
అన్నాడా?
లాఠీ నాకు ఇచ్చిండు, పెత్తానం మొత్తం కేసీఆర్ దగ్గర పెట్టుకుండు, నేనేం చేయలేక పన్నాడు.
అంటే ఒకవేళ పెత్తనం ఉంటే నేను ఆయన నరసింహరెడ్డి చేసేటోడు, అంత దగ్గర పెత్తనం లేక చేయలేదు.
అవును చేయలేదు. మళ్ళీ ఏంటిది ఈటలందరూ పోతే ఈటలందరూ కూడా రిఫర్ చేసిండు. మళ్ళీ కవిత దగ్గర పోతే నాన్నగారు చెప్తాను, నాన్నగారు చెప్పి నీకు ఖచ్చితంగా జాబ్ ఇప్పిస్తాను, నువ్వు ఏమొద్దు, ఏం కాదు ఏం కాదు అని కాలు మొక్కినట్లా కాలు పట్టుకున్నాను నేను పోయి కవిత కాలు పట్టుకుంటే ఏంటిది నాన్నగారు చెప్పి జాబ్ ఇప్పిస్తాను, నువ్వు నువ్వు అలా ఏంటిది ఏం ఏడకను అయినా కూడా నేను మళ్ళీ ఏంటిది చేపిస్తాంటే 3 రోజులు తర్వాత ఇది నువ్వు ఇంకోసారి నాకు కనిపించకు, ఇది రాదు నీకు, ఇది తర్వాత చూసుకో, ఇప్పుడు రాదు అని ఇప్పుడు ఏదో కొట్టేసింది.
కవితక్క.
వాళ్ళ గన్మెన్ వచ్చాడు, వీడికి నువ్వు వచ్చేటికి లాభం లేదన్నా, నువ్వు వేరే అక్కడికి పోయి ట్రై చేసుకో అన్నాడు. తర్వాత మళ్ళీ ఏంటిది హరీష్ మన ఎవరు కేటీఆర్ అన్నకైనా కేటీఆర్ పోతే నువ్వు అది చూసిండు, నన్ను ఎందుకు బదనాం చేస్తున్నావు, నన్ను ఎందుకు బదనాం చేస్తున్నావు అన్నాడు అన్న.
అన్నాడు అంత మాట. బదనాం అంటే బదనాం ఉంది.
ఇంతమంది దగ్గరికి కేటీఆర్ అన్న మన సిరిసిల్ల పోయి అడిగితే అయితే నన్ను ఎందుకు బదనాం చేస్తున్నావు అన్న, ఇట్లా అన్న సార్ కొంచెం మీరు మీ నాన్నగారు చెప్పండి సార్, మీ నాన్నగారు చెప్తే పని అయిపోద్ది అంటే నన్ను ఎందుకే బదనాం చేస్తున్నావు, నువ్వు పోయి కలుపు అన్నాడు. సరే పోయినా సార్ ప్రగతి భవన్ పోతున్నాను ఇట్లా నూకేసినంటే అది నువ్వు అట్లా కాదు, నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వు telangana అంటే అంత పిచ్చినప్పుడు మరి సపరేట్ గుండు వదిలిపెట్టి వేరే జాబ్ ట్రై చేసుకోపో అని అన్నాడు. నాకు వెంటనే నాకు కాదన్న కొంచెం అర్థం చేసుకుని ప్లీజ్ అన్న అంటే అదంతా ఇప్పుడు నన్ను బదనాం చేసుకుని ఇక్కడికి వెళ్ళిపో అన్నాడు. అప్పుడు వెళ్ళి వచ్చేసిన. అట్లా 10 సంవత్సరాలు తిరిగి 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 నా చెప్పులు అరిగిపోయిన తప్ప ఏం పని చేయలేరు అసలు.
నీకు telangana ఉద్యమకారుల కోటలా నీకు సన్మానం చేయడం, గుర్తించడం, నీకు ఏదైనా భూమి, ఇల్లు, జాగా ఇవ్వడం ఏం చేయలేదా కేసీఆర్?
వాళ్ళు ఏం చేయలేరు అసలు. వాళ్ళ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఏంటిది వాళ్ళు పట్టించుకోరన్న. ఇప్పుడున్న బీఆర్ఎస్ కార్యకర్తలు బయటకు వచ్చేసారు, బయటకు వచ్చేసి వేరే ఏంటిది బీజేపీ కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారు. ఆ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా విసుకొచ్చేసింది. ఉద్యమకారులు అంటే చులకన్నా, నిరుద్యోగులు అంటే చులకన్నా, అసలు telangana ప్రజలంటే చులక. వాళ్ళ ఈ శవాలతోనే ఇవి రాజకీయం చేసి సీఎం పదవిలో 10 సంవత్సరాలు కూర్చుని తప్ప అసలు ఆయన telangana అంటే ఇష్టమే లేదు. అసలు telangana సీఎం అంటే ఇష్టం, telangana ప్రజల మీద ఇష్టం లేదు.
ఇప్పుడు హరీష్ రావు అంటుండు అసలు jai telangana అననోడు సీఎం అయిండు, నాకు చాలా బాధ అవుతుంది అని హరీష్ రావు అంటుండు, విన్నావా?
అవునా విన్నానన్న. నాకు ఇంకో డౌట్ అన్న, నువ్వు jai telangana అన్న సీఎం అవుతున్నావు, నువ్వు 10 ఏళ్ళలో ఏం చేసినావన్నా? 10 ఏళ్ళలో నిరుద్యోగులకి న్యాయం చేసినావన్నా? అన్న
కాదు, నువ్వు jai telangana అన్నోడు కదా, మరి నీకు న్యాయం చేసిండు అంటున్నా.
నాకు కూడా న్యాయం చేయలేదు కానీ నేను కూడా ఉద్యమకారుని కదా అన్న, ఉద్యమకారుని నేను కూడా నాకు న్యాయం చేయలేదు కన్నా.
ఇప్పుడు నీకు జాబ్ పోయినందుకైనా బాధపడతలే హరీష్ రావు, నువ్వు jai telangana అన్నందుకు నీకు జాబ్ పోయింది కదా, బలవంతంగా రాపించుకున్నారు కదా, దానికి బాధ లేదట. కానీ jai telangana అననోడు రేవంత్ రెడ్డి సీఎం అయినందుకు నాకు బాధ, నిద్ర పడతలేదట అంటుండు.
కరెక్ట్ అన్న.
దేనికి బాధపడాలి? నీకు న్యాయం జరగకపోవడానికి బాధపడన్నా, ఆయన సీఎం అయినందుకు బాధపడన్నా హరీష్ రావు?
అలా మామ సీఎం మిస్ అయిపోయింది కదా, అందుకు బాధపడుతున్నాను. వాళ్ళ నాన్న సీఎం అంత మించి చేయలేదన్న.
అంతేనా?
వాళ్ళ మామ సీఎం మిస్ అయిపోయింది, నేను మినిస్టర్ మిస్ అయిపోయినాను. నా ఉద్యోగం పోయి నేను ఎంతో 10 సంవత్సరాల నుంచి తిండి కూడా తినలే అన్న. నేను వై క్యాంపస్లో అన్నం అడుక్కుంటా తిండి కూడా తినలేదు తెలుసా. అన్నం ముద్ద దిగకుండా ఇక్కడ పైకి వచ్చేది. telangana కి ఏం చేసిందన్న నాకు telangana, నాకు ఈ telangana నేను 10 సంవత్సరాల నుంచి తిరిగిన telangana బీఆర్ఎస్ ప్రభుత్వం నాకు ఏం చేసిందన్న? ఏం చేయలేదు. ఏమైనా ఇంటి మూడుకే చేతి పట్టుకుని దండం పెట్టుకుంటే మూడు తప్ప ఏం లేదన్న. కాలం మీద పడ్డ కూడా కనకరించలేదు.
మీరు ఓయి స్టూడెంట్స్ ఉన్నారు, అలా కలవలేదు అప్పుడు ఓయి లీడర్లు?
కలిసిన నన్ను మానవతరాయ్ అన్న కానీ, పెరుమర్తరావు అన్న కానీ, గెల్లిసీను కానీ, బల్క సుమను వీళ్ళందరినీ కలిసిన.
ఏమన్నాడు బాలక సుమన్ ఏమన్నాడు?
బల్క సుమన్ కూడా లెటర్ ఇచ్చిండు, తీసుకెళ్ళిండు. ప్రగతి భవన్ చుట్టూ 2 సార్లు తిప్పించి పెద్ద ఒప్పుకుంటలేరు, పెద్దనకు ఏంటిది బిజీ ఉన్నాడు అని చెప్పారు అన్న.
అట్లా కూడా నేను ఏంటిది 2-3 సార్లు తిరిగి ఇచ్చి నాకు విసుగు వచ్చేసింది. ఇది
బిజీ అంటే 10 ఏళ్ళు బిజీ ఉన్నాడా?
ఆయనకు ఏమన్నా ఫామ్ హౌస్కి వెళ్ళి తాగడం, లేకపోతే షామీర్పేట నుంచి వెళ్ళేటప్పుడు ఏంటిది ఆ కాన్వే ఏంటి పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం ఏం లేదు. ఆ అల్వాల్ నుంచి వెళ్ళి షామీర్పేట పబ్లిక్ వాళ్ళు చాలామంది ఏంటిది పనికి వెళ్ళేటోళ్ళు ఉంటారు, కొంతమంది ఏంటిది అనారోగ్యంతో ఉంటారు, హాస్పిటల్కి వెళ్ళేటోళ్ళకి ఇబ్బంది అన్న, అంబులెన్స్ కూడా దారైపోతారు. చాలామంది నేను చూసుకుని ఇట్లా ఉండు ఇట్లా రోడ్డు మీద నిలబడితే తిట్టుకుంటోళ్ళు, దొరగారు పోతుండు ఏంటిది నిజాం ప్రభు లెక్క మళ్ళీ ప్రభుత్వం వచ్చింది అట్లన్నట్టుగా తిట్టుకునేవాళ్ళు ప్రభుత్వం ఈ ప్రజలందరూ. అంతకుమించి ఆయన ఏ చేయాలన్న ఫామ్ హౌస్లో పోయి తాగడం, తినడం, పండుకోవడం, లేదా ప్రగతి భవన్కి వచ్చి పండుకోవడం. వాళ్ళ కేటీఆర్ కూడా తండ్రి అంటే అనుకుంటు కొడుకు కూడా ప్రగతి భవన్ అనుకోవాలన్న, కొడుకు కూడా ఏంటిది ప్రగతి భవన్ ఉండి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, మినిస్టర్లు అన్నా ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే వాళ్ళకి అసలు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, ఐఏఎస్ ఆఫీసర్లకు ఐపీఎస్ ఆఫీసర్లు వెనుదిరిగిపోవడం అన్న, వాళ్ళు కూడా ఏంటిది వీళ్ళు గద్దరన్న 3 సార్లు పోయి ప్రగతి భవన్ దగ్గర ఉంటే అప్పుడు కూడా అపాయింట్మెంట్ ఇవ్వాలన్న. చనిపోయినాక మాత్రం ఏది అది శివయాత్ర వచ్చి ఏవో దండం పెట్టి వేసి వేసిన అంత నాటకం అన్న.
చూడ్డానికి వేరు
కేసీఆర్ ఒక వేణుగోపాల్ రెడ్డి ఏది why campus చనిపోతే చూసొచ్చి కార్లో కూర్చొని సిగరెట్ తాగుతున్నా, సిగరెట్ తాగుతుండు. నేను చూసి కూడా పాపం పోతే ఏంటిది పెద్దయినా కదా నాకు బీపీ షుగర్ ఏముంటే వచ్చి టార్చర్ తాగుతున్నాడు, కానీ ఏసీ పెట్టుకుని సిగరెట్ తాగుతున్నాను లోపల. నా కళ్ళ రెండు ఇంకా బాగా గుర్తున్నాను నాకు అది వేణుగోపాల్ అని మీకు అది
అంటే ఏం బాధపడలే, ఏడవలే వేణుగోపాల్ రెడ్డిని చూసి.
ఏం పర్వాలేదు. శ్రీకాంత్ చారి చనిపోయినప్పుడు కూడా పెద్ద ఏం పట్టించుకోలేదు. యాదయ్య ముంగట నా కళ్ళ ముంగట అయినా పెట్రోల్ పోసుకొని ఎన్సీసీ గేట్ దగ్గర అగ్గిపులు ముట్టించుకున్నాడు. ఆయన jai telangana jai telangana ఊరుకుంటూ పోయి చనిపోయిండు. ఆయన నేను అనుకున్న అబ్బాయి telangana కోసం ఎంతమంది చనిపోతారా, ఈ ఏంటి కేసీఆర్ అత్తగిట ఏదో మాకు జరుగుతుంది, మాకు మా బతుకులు బాగుపడతాయి అనుకున్నా. కానీ ఆయన వచ్చి మొత్తం మా 10 సంవత్సరాల్లో మా బతుకులు నాశనం చేసిండు అన్న. నాలాంటి యువకులు ఇంకా చాలామంది ఉన్నారు అన్న.
telangana వస్తే నీలాంటి యువకులందరికీ జాబ్ వస్తుందని చెప్పిండు.
అవునన్నా,
మరి నీకు జాబు నువ్వు telangana అన్నందుకే, jai telangana అన్నందుకే నీ జాబ్ పోయింది.
పోయిందన్న,
మరి నీ జాబ్ నీకు ఇచ్చిండా? అసలు ఇస్తే నువ్వు వద్దన్నావా?
ఇయ్యలేదన్న. అసలు నేను పోయి ఎన్నోసార్లు
మా అందరి డౌట్ ఏంటంటే వాళ్ళు ఇస్తే మీరు ఏమైనా వద్దన్నారా?
వద్దన్న పనులు ఏమలేదు, నాకు నా ఉద్యోగం నాకు ఇప్పించండి అన్న. నన్ను
ఇప్పుడు ఇప్పిస్తే చేస్తావా?
చేస్తాను నన్ను రేవంత్ అన్న దయ వల్ల ఖచ్చితంగా జాబ్ కోరుకుంటున్నాను నన్ను అన్న. నేను ఆ రోజు కాంగ్రెస్ ఏది గవర్నమెంట్ ఫామ్ అవుతుందంటే నేను ఒక కిరాణా షాప్కి వెళ్ళి కొబ్బరికాయ కొనుక్కొచ్చి నేను దేవుని కొబ్బరి కొట్టున్నాను. అది నాకు బాగా గుర్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిస్తే ఈ మా బతుకులు బాగుపడతాయి, ఈ ప్రజాప్రభుత్వం వచ్చి ప్రజాపాలన జరుగుతుందని అనుకున్నాను అన్న. ఈ యొక్క నియంత పాలన ఇట్లా పరిపాలన ఏది కేసీఆర్ ప్రభుత్వం పోతే మా బతుకులను బాగుపడతాయని అనుకుని నేను చాలా హ్యాపీ ఫీల్ అన్న గెలిచిండ్రు
చివరిగా ఏం చెప్తారు మరి అన్న surender అన్న?
అన్న. ఏం లేదన్న, నాకు గత 10 ఏళ్ళుగా నేను కేసీఆర్ గారికి కానీ కవితక్క గారికి కానీ అన్ని లెటర్స్ ఉన్నాయి నా దగ్గర. వీళ్ళు ఇచ్చిర్రు, లెటర్ ఇచ్చిర్రు, లెటర్ మీకు చూపిస్తాను.
ఈ హరీష్ రావు, కె చంద్రశేఖరరావు గారికి,
మేబీ కె చంద్రశేఖరరావు గారు, honourable chief minister, government of Telangana, Hyderabad, your sincerely Harish Rao.
Harish Rao
Harish Rao letter ఇచ్చిండా నీ తరపున?
letter ఇచ్చింది మన యొక్క నా తరపున. అలాగే కల్వకుంట్ల కవిత గారు
కల్వకుంట్ల కవిత కూడా నీ తరపున నాకు చూడండి, నాకు సపోర్ట్ చేయండి అని చెప్పి చెప్పిందా? అయినా కానీ కేసీఆర్ గారు పట్టించుకోలే.
పట్టించుకోలేదు,
అంటే వీళ్ళు రాసిర్రు కానీ సీరియస్గా దీన్ని తీసుకోలే, వాళ్ళు చెప్తే అయిపోతుండే.
తీసుకోలేదు, చెప్తానని తీసుకోలేదు.
కానీ
బాలకృష్ణ కూడా
బాలకోసం అని కూడా ఒక లెటర్ రాసిర్రు అన్నట్టు, విత్ వామ్ రిగార్డ్స్ అని చెప్పేసి. ఈయన కూడా ఒక చీఫ్ మినిస్టర్ రాసిండు,
లేదు, మన నాని నరసింహారెడ్డి రాశారు,
నాయిని నరసింహారెడ్డి అప్పుడు ఉన్న హోమ్ మినిస్టర్కి. మరి ఇక వీళ్ళు ఏదో నువ్వు ఊకే ఎంబడబడ్డావు కాబట్టి రాసి ఇచ్చారు తప్ప వీళ్ళు నిజంగా పని చేయలే.
చేయలేదు అసలు. telangana ఉద్యమకారులు ఎవరు కూడా ఏం పని చేయలేదు. నాకే కాదు, చాలామంది కూడా ఎవరు చేయలేరు. అట్లా చాలామందికి ఏంటి లాస్ అయిపోయారన్న, ఉద్యోగాలు లేక వాళ్ళు కుటుంబాన్ని పోషించుకోలేక రోడ్డు మీద పడ్డారు. నేను కూడా నా కుటుంబాన్ని పోషించలేక రోడ్డు మీద పడుతున్నాను నేను. అందుకే నేను ఏంటంటే ఒకటే చెప్తున్నా, సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే సీతక్క గారికి, మరియు ఇంకా కోదండరామ్ సార్కి, వీళ్ళందరికీ నేను చేతులు ఎత్తి మొక్కుతున్నా, నాకు నా ఉద్యోగం ఇప్పించండి, అంతకుమించి నేను అడగను చెప్పాను. నాకు ఉద్యమకారులకు 250 గజాలు ఇస్తారు, నాకు 250 గజాలు ఏమద్దు, పింఛనా దేవత, నేను కోల్పోయినా నా ఉద్యోగానికి ఇస్తే చాలు, అంతే, అంతకుమించి ఏం లేదు. ఖచ్చితంగా ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు చేరే వరకు షేర్ చేయండి ప్లీజ్, మీకు దండం పెడతారు ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, కాలు మొక్కుతాను, మీరు అంటే కలిసి నాకు హెల్ప్ చేయండి ప్లీజ్ అన్న.
నేను ట్రై చేస్తాను.
ఎందుకంటే మీకు సీఎం అత్యున్నత చదువుతారని తెలిసి ప్లీజ్ అన్న, ఎట్లా నాకు ఈ జాబ్ ఇప్పించండి. ఎందుకంటే నేను ఈ వచ్చే నెల ఫస్ట్ వరకు ఈ జాబ్ ఒప్పతి తీసుకురన్నా, నేను చచ్చిపోతాను అనుకుంటున్నాను. నాకు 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 పడుకున్నప్పుడు ఫ్యాన్ చూసినప్పుడు ఊరేసుకుని అనిపిస్తున్నాను. నాకు ఈ జీవితం వద్దు అనిపిస్తుంది అన్న. telangana తెచ్చి ఎందుకోసం అన్న, నాలాంటి ఉద్యోగుల కోసం కదా అన్న. అలాంటి ఉద్యోగాలు లేదు ఎందుకన్నా, telangana కోసం నీళ్ళు నిధులు నిమ్మకరన్న. నా ఉద్యోగం నాకు వచ్చిన ఉద్యోగాన్ని పోయిందన్న. కొట్లాడి తెచ్చుకుని telangana కు నా ఉద్యోగం నాకు ఇవ్వట్లేదన్న. నిరుద్యోగుల గురించి పట్టించుకోరండి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం. కనీసం ఈ ప్రజాప్రభుత్వంలో కనీసం ఈ ప్రజాపాలనకు నాకు న్యాయం జరుగుతుందని నేను కోరుకుంటున్నా. అందుకని బతుకున్నా, లేకపోతే ఎప్పుడు ఈ పాటికి ఇప్పుడు నీవు చనిపోతున్నా నా. ప్లీజ్ ఎట్లా వేసి నాకు మీకు దండం పెడతాను. సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎట్లా వేసి ఈ విషయం చేరేదాకా షేర్ చేయండి ప్లీజ్. చేతులు ఎత్తి మేము మొక్కుతున్నా, ప్రతి ఒక్కరికి కాలు మొక్కుతున్నా ప్లీజ్. అంతకుమించి చేయలేదండి నాకు. ఈ అడ్లూరి లక్ష్మణరావు ఎమ్మెల్యే ధర్మపురి,
మీ ఎమ్మెల్యే ఎవరు మరి ఆయనకు చెప్పు.
ధర్మపురి అడ్లూరి లక్ష్మణరావు గారు కూడా చేతులెత్తి మొక్కుతున్నా, మీరు ఎట్లనే చేసి మొన్న మీకు యాక్సిడెంట్ అయినప్పుడు నేను బతకాలని మీకు ఏంటి దేవుని కూడా ప్రార్థించిన, ప్లీజ్ ఎట్లనేసి ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డి దృష్టి తీసుకెళ్ళి నాకు జెన్యున్ ఉంటే నా జాబ్ నాకు ఇప్పించని కోరుతున్నా ప్లీజ్. దయచేసి కాంగ్రెస్ నాయకులందరికీ నేను ఒకటే చెప్తున్నాను, నాకు ఎట్లనేసి నా ఉద్యోగం నాకు ఇప్పించారు. ఈ telangana ఉద్యమాన్ని ఉద్యమకారుని ఆదుకోవాలని కోరుకుంటున్నాను. చేతులెత్తి మొక్కుతున్నాను అందరికీ ప్లీజ్
బల్మూరి వెంకటరమణ కలిసినావునా?
బలుగురు వెంకటరావు గారు కూడా నేను కలవలేదు, కలుస్తాను ఖచ్చితంగా. బలుగురు వెంకటరావు గారు కూడా నాకు న్యాయం చేస్తారని నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా సీఎం గారు తీసుకెళ్తారని కూడా నాకు నమ్మకం ఉంది. సీఎం రేవంత్ రెడ్డి చొరవతో ఖచ్చితంగా జాబ్ వస్తుందని నాకు నమ్మకం ఉందన్న.
నమ్మకం ఉందా రేవంత్ రెడ్డి మీద?
నమ్మకం ఉందన్న. రేవంత్ అన్న గారు ఖచ్చితంగా ప్రజల నాయకుడు అన్న.
ఎందుకు రేవంత్ రెడ్డి అంటే నీకు అంత నమ్మకం?
ప్రజలకి ఆల్రెడీ డిఎస్పీ నలిమి గారు పిలిచి ఉద్యోగిస్తుంటే ఆమె వద్దన్నది, ఆమె ఫిట్నెస్ లేదని. అలాగే ఒక కానిస్టేబుల్ చనిపోతే కారుణ్య నిర్మాణం కింద ఒక ఆంధ్ర మహిళకు ఉద్యోగం ఇప్పించారన్న రాచకొండ కమిషనర్ ఇట్లా. అలాంటిది నేను ఉద్యమకారుని ఖచ్చితంగా నాకు గుర్తించి నాకు జాబ్ ఇస్తాను. ఈ విషయం ఎట్లా సీఎం గారి దృష్టికి వెళ్తాను, ఖచ్చితంగా జాబ్ వస్తాను నమ్మకం ఉందన్న. అందుకే నేను బతుకున్నానన్న. లేకపోతే
ఎందుకు రేవంత్ రెడ్డి అంటే అంత నమ్మకం?
ఆయన ప్రజల నాయకుడు అన్న. ప్రజల గురించి ఏంటిది క్షేమాలు చూసుకుని ప్రజల దృష్టిలో నాయకత్వం చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఆయన మీద నాకు నమ్మకం ఉందన్న. నాకు చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు కాదు, నన్ను టీడీపీలో ఉన్నప్పుడు నేను చూస్తున్నాను, కొడంగల్ ఎమ్మెల్యే గెలిచినప్పుడు కానీ ఎంపీ గెలిచినప్పుడు కానీ చూస్తున్నాను. అలాంటి మంచి వ్యక్తి సీఎం అవడం వల్ల మనకి మంచి న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను. అందుకే మనకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మనకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను.
ఫైనల్గా మన వ్యూవర్స్కి ఏం చెప్తావు?
ఖచ్చితంగా ఈ విషయం ఎట్లనేసి ఈ ఉద్యమకారునికి జాబ్ వచ్చే విషయంగా అందరికీ ఈ విషయాన్ని షేర్ చేయండి ప్లీజ్, దయచేసి షేర్ చేయండి. మీ షేర్ చేయడం వల్ల నాకు ఖచ్చితంగా నాకు ఉద్యోగం వస్తే మీ అందరికీ నేను రుణపడి ఉంటాను.
ఓకే, ఇదండి. surender అన్న ఏడుస్తుంటే మనకు కూడా బాధ అవుతుంది నిజంగా. రేవంత్ రెడ్డి గారు, మేము కూడా మీకు రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాం. నికార్సైన telangana ఉద్యమకారుడు, ఆయన ఏం ఆస్తులు అడగట్లేదు, అంతస్తులు అడగట్లేదు, బంగారం అడగట్లేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అడగట్లేదు, 250 గజాల భూమి అడగట్లేదు. నేను telangana కోసం jai telangana jai telangana అన్నందుకు మరి నన్ను బలవంతంగా కొట్టి చిత్రహింసలు పెట్టి తిట్టి నాతో లెటర్ రాయించుకున్నారు. ఇవన్నీ ఒక్కసారి చెక్ చేయండి, అది నిజం అనుకుంటేనే నాకు జాబ్ ఇవ్వండి అని మరి surender అన్న అడుగుతున్నారు. మరి నళిని గారికి తిరిగి ఇస్తాన్నప్పుడు డిఎస్ మరి అంత పెద్ద జాబే ఇస్తున్నారు, డిఎస్పి జాబు. మరి అట్లాంటిది ఆయన అడుగుతుంది కేవలం ఏఆర్ కానిస్టేబుల్ జాబ్ అడుగుతుండ అన్న. దయచేసి మీ దాకా ఈ దృష్టి రాకపోవచ్చు మీ దృష్టికి. మీరు గనక surender అన్నకి ఇస్తే telangana ఉద్యమకారులకు న్యాయం చేసినట్టు భావిస్తాం. ఇంతకంటే త్యాగమూర్తి మనకి ఎక్కడ ఉంటాడా? కానిస్టేబుల్ కిష్టయ్య ఆయన భార్యా పిల్లల కోసం కాల్చుకొని చచ్చిపోయిండు. ఈయననేమో జాబునే రిజైన్ చేసిండు, బతికున్న శవంలాగా మిగిలిపోయిండు. మరి ఇప్పటిదాకా నన్ను గుర్తించలే, పిలవలే. ఆ నర కంటక పాలకుడు కల్వకుంట్ల కచరారావు ఏనాడు ఈయనను పట్టించుకోలే. బాల్కాసుమనం లెటర్ పెట్టినా పట్టించుకోలే. కవిత కల్వకుంట్ల కవిత అయిన కూతురు చెప్పినా పట్టించుకోలే. హరీష్ రావు వాళ్ళ అల్లుడు చెప్పినా పట్టించుకోలే. ఈ రకంగా కేసీఆర్ అనేటోడు ఎవడికి దొరకడు, చిక్కడు దొరకడు అనే యాంగిల్లో మరి పనిచేసి ఒక నికార్సైన telangana ఉద్యమకారుడికి జాబు త్యాగం చేసిన telangana కోసం, telangana ప్రత్యేక telangana కోసం తన జాబును సైతం రిజైన్ చేసి వచ్చి కూడా మళ్ళీ 5 ఏళ్ళు ఉద్యమంలో పాల్గొని telangana వచ్చినాక కూడా ఇంకా నిరుద్యోగిగా మిగిలి ఇగో ఎవరు కనబడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు జాబ్ ఇప్పియండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. అన్న ఏడుస్తుంటే మాకే బాధ అవుతుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు గద్దరన్న కోసం గద్దరన్న పురస్కారం అని పెట్టినారు, గద్దరన్న అవార్డులు పెడుతున్నారు. మరి గద్దరన్న telangana ఉద్యమకారుడు, ఆయనకు చేయాల్సిందే. అదేవిధంగా surender అన్న కూడా telangana ఉద్యమకారుడే. చనిపోయిన వాళ్లకు చేస్తున్నారు ఓకే, మరి బతుకున్న వాళ్ళకు కూడా చేయాలి కదా. telangana ఉద్యమకారులకు న్యాయం చేస్తారని చెప్పేసి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న కూడా అనేక సార్లు చెప్పినాడు, కోదండరామ్ సార్ కూడా అనేక సార్లు చెప్పినాడు. మరి ఇంత నికార్సైన telangana ఉద్యమకారుడు కనబడితే మరి కోదండరామ్ గారు మీరు జాబ్ ఇప్పియాలని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా బల్మూరు వెంకటన్న గారు, మీరు నిరుద్యోగుల పక్షాన కొట్లాడతాను, నిరుద్యోగుల కోసం అవసరమైతే నా ప్రాణ త్యాగానికైనా సిద్ధమని మీరు అనేక సార్లు చెప్పినారు. నా కులం నిరుద్యోగుల కులం, యువ కులం అని చెప్పి మీరు అనేక సార్లు చెప్పినారు. మరి అన్న surender అన్న చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా మీరు తెలుసుకోండి, ఆ పత్రాలు తెప్పించుకోండి, ఆయన telangana కోసం జాబ్ త్యాగం చేసిండా లేదో తెలుసుకోండి. తెలుసుకొని న్యాయం ఉంటేనే న్యాయం చేయండి, kcr చేసినట్టు మీరు చేయకండి. ఆ దుర్మార్గుడు వద్దనే ఆ దుర్మార్గుడు వదులుకున్నాం కాబట్టి మరి మీరు వచ్చి నాకు న్యాయం చేస్తేనే మీరు ప్రజాపాలన అంటారు. కాబట్టి ఇది సీఎం దృష్టికి వెళ్ళే వరకు ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని షేర్ చేయాలని surender అన్నకు మా PMR TV channel నుంచి, telangana నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి పూర్తిగా అండగా ఉంటాం. అదేవిధంగా అన్నకు కూడా ఎవరన్నా గూగుల్ పే, ఫోన్పే కొంత ఆర్థిక సాయం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న గూగుల్ పే, ఫోన్పే మీ నంబర్ చెప్పండి అన్న, ఎవరన్నా కొంచెం హెల్ప్ చేస్తారేమో చూద్దాం.
నాకు వద్దన్న, నాకు అలాంటి వద్దన్న, నాకు ఉద్యోగం ఇస్తే చాలా అంతే.
ఇదండి అన్న నాకు ఉద్యోగం ఇస్తే చాలంటున్నారు. దయచేసి ఈ వీడియోను ఒక 10 మంది కన్నా షేర్ చేయాలని, చివరకు రేవంత్ రెడ్డి గారికి రీచ్ కావాలని, అన్నకు న్యాయం చేస్తేనే మీరు telangana ఉద్యమకారులకు న్యాయం చేస్తారనే ఒక నమ్మకం ఏర్పడుతుందని తెలియజేస్తూ jai telangana, జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you so much.
jai telangana.